సముద్రంలో ఉంటున్నాము, సముద్రం నీళ్ళు తాగుతున్నాము, ఇసుక తింటున్నాము.
ఆయ్.
ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు.
అవునండి.
ఏ సార్లు ఏ పెద్ద ఏ చిన్న ఎవరు పట్టించుకోలేదు.
ఆయ్.
ఇప్పుడు ఈ సమయంలో ఈ తుఫానికి ఈ వర్షిళ్ళు పోయాయి.
చంద్రబాబు బాబా పోయి మాకు ఈ రోజు
ఈ వర్షిళ్ళు కనపడలేదా గొట్లు?
కాదు, ఇల్లులు భూములు మాకు ఈ రోజు చంద్రబాబు నాగారు తన పిల్లలతో కొట్టేసేత మీ దండం ఉంటుంది, కొట్టేసాను బాబా చంద్రబాబు అనేసేస్తాం.
ఆయ్. ఆయ్. గొట్టు పడితే ఇంకా ఇల్లు కొట్టుకెళ్ళమండి ముందు.
ఇవి నిలబడతాయి గొట్లు తిని.
కొట్టుకెళ్ళలేవు,
మరి అది కొట్టిన బ్యాటరీ అలా ఉంది,
రాయి ఉన్నది,
ఆయ్.
ఆ గొట్టే కొట్టిన బ్యాటరీ ఉంది. మరి ఇక్కడ కూడా కొట్టేది ఇల్లు అవుతాయి.
అది అసలు నీళ్ళు వెళ్ళదు.
ఆయ్.
కొంత ఉండానే ఉంటాం చంద్రబాబుని
ఏరియాలో ఎలా అయితే చెప్పు సరే.
అవును.
అలా ఎంతమంది తినేసాలో, ఎన్ని డబ్బు తినేసాలో పెద్ద ఇప్పుడు వచ్చి వేయలేను.
నువ్వు అలా బతుకుతాము. మా నాటోళ్ళకి ఈ రోజు భూములు అయ్యి మీ ధర్మం ఉంటుంది, కొద్ది కొట్టేయండి
ఆహా.
పేదలు పేదలు డబ్బు తిన్నాడు చూస్తున్నారు కానీ కొట్టుబడి ఎంతలా
చూడండి కూలేదు ఎంత రత్తాకు ఎగో పడిపోయింది ఇల్లులు.
పిల్లలతో.
అక్కడ ఒక్కొక్క రెండు ఇల్లు ఉన్నాయి అక్కడ కూలిపోయినాయి.
ఆయ్.
అలా వెళ్ళి చూడండి.
ముందే ఎక్కడి వరకు ఉండేదండి ఇల్లు?
ఏడు
ముందా అగో తెర్ర
బాబు ఒకనాడండి మొన్నేనండి పడిపోయి బాబు, మొన్నే ఈ తుఫాను.
ఆ తెర్ర కట్టుకుంది.
ఆ బోర్డు మీద
ఆహా.
అదిగో కొబ్బరి చెట్లు అవి చూడండి ఎలా పడిపోయాయో.
ఆ బోటు అవతలకండి.
ముందు ఎన్నాళ్ళు పడితే పని అయితే ఆ బోటు అవతలకే ఉంది ఇల్లులు.
ఆయ్. ఇప్పుడు తుఫాను వచ్చి కొలిది మొత్తం ఇల్లు అన్నీ కొట్టుకుపోతున్నాయండి.
అన్ని
తుఫానుకో 50 ఇల్లులు కొట్టేస్తున్నాయి.
కొత్తయ్యండి బాబు, ఇప్పుడు కొట్టేచ్చేయండి
తుఫాను వచ్చినప్పుడల్లా 50 ఇల్లు వెళ్ళిపోతున్నాయండి.
ఏడు ఎక్కినోడే కొంత మాకు చూడనాకు రానదు,
ధర్మం డబ్బు
ఆయ్.
ఓ వినకన్నా రానదు,
పైకి వెళ్ళి చూస్తారు లేనండి, పైకి వెళ్ళి చూస్తారు.
ఆహా.
ఒకే చూపించలేదు.
అదే కొద్ది కొట్టేచేస్తే మీ పుణ్యం ఉంటుంది, డబ్బు ధర్మం వద్దు కానీ
ఓ ఓట్లేసి మన దండవెత్తేసాడు.
చేపల ఏటకి వెళ్తారండి మొత్తం అంతా కూడాను.
మా ఎక్కడికి వెళ్ళమండి.
అదే మగవాళ్ళు ఏటకి వెళ్తారండి.
ఎక్కడికి వెళ్ళరు మగవాళ్ళు, ఏటకెళ్తారు.
యాటలకి వెళ్తానండి, వాళ్ళకి కోట్లేదు.
ఆయ్. పోవట్లేదండి.
ఫ్యాక్టరీలు వేసేయాలి కదండి, అవి నాగేస్తున్నాయి, వెళ్తే కోట్లేదు.
ఆహా.
మందు చంద్రానికి వచ్చేస్తుంది, ఫ్యాక్టరీలు కట్టి చేపలు చచ్చిపోతుంది.
ఆయ్. అండి, నేను మీ Life of godarodu అండి. ఈరోజు మనం Konapapapeta అనే సముద్ర తీరాన ఉన్న ఒక గ్రామానికి అయితే వెళ్తున్నామండి. మనం ఆ గ్రామానికి వెళ్ళడానికి ముఖ్య కారణం వచ్చేసండి, చాలామందికి uppada గ్రామం ఎలా ఉంటుందో తెలుసు. అలాగే ఇప్పుడు మరో uppada గ్రామం అనమాట Konapapapeta అనే గ్రామం. ఇప్పుడు చాలా మట్టుకండి సముద్ర గర్భంలో కలిసిపోతుందండి ఆ గ్రామం కూడానే. ఇప్పుడు ఆ గ్రామం ఏ విధంగా ఉందనేది మీకు ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తానండి. వెళ్దాం. మనం ఎప్పుడు uppada దాటుకుని వెళ్ళినా కూడానండి uppada బీచ్లో అయితే ఆగుతామండి. ఎందుకంటే ఒక సైడ్ అంతా కూడా సముద్రం ఉంటుందండి. ఒక 5-6 కిలోమీటర్లు అయితే ఉంటుందండి ఈ రోడ్ జర్నీ, చాలా బాగుంటుంది. ఈ లొకేషన్లోనే అండి ఉప్పెన మూవీ కూడా తీసారనమాట. ఇప్పుడు తుఫాన్ కారణంగానండి సముద్రం ఉధృతి అయితే చాలా ఎక్కువగా ఉంది. చూస్తున్నారు కదా కెరటాలు అలలు ఏ విధంగా ఉన్నాయని. ఇప్పుడు వెళ్దామండి, ఆ గ్రామం ఏ విధంగా ఉంది ఏంటి ఇవన్నీ కూడా మీకు చూపెడతాను.
ఈ Konapapapeta అనే గ్రామం వచ్చేసి మన Andhra Pradesh లోని kakinada జిల్లా కొత్తపల్లి మండలానికి చెందిన సముద్ర తీరాన్ని ఉండే ఒక చిన్న గ్రామం అండి. ఈ గ్రామం ఉప్పాడకు 10 కిలోమీటర్ల దూరంలోను, kakinada కి 26 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తుఫాన్ రాగానే ముందుగా ఎఫెక్ట్ అయ్యే గ్రామాల్లో uppada ఒకటి అండి, Konapapapeta ఒకటి. ఇప్పుడు ఈ గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉందనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడు మనం వచ్చేసి Konapapapeta అనే గ్రామంలో ఉన్నామండి. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం రోడ్డు మార్గానికి కూడా సముద్ర తీరం పక్కన ఉందన్నమాట మొత్తం అంతా కూడాని. ఇక్కడ చాలా ఇల్లు కూడా కొట్టుకుపోతున్నాయండి గ్రామాలు. అసలు ఇల్లు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఎంతవరకు వచ్చిందని చూపెడతాను. ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సముద్ర తీరం అన్నమాట.
ఇక్కడ నుంచి కొంచెం ఎదరికి వెళ్దామండి, ఏ విధంగా ఉందో చూద్దాము. చాలా మందికి ఏంటంటేనండి uppada గ్రామం తెలుసండి సముద్రంలో కొట్టుకుపోతుందని. మనకి Konapapapeta అనే గ్రామం ఉందని కూడా చాలా మందికి తెలియదు అనమాట. ఇక్కడ చాలా మట్టుకి సముద్రంలో అయితే కొట్టుకుపోతున్నాయండి ఇళ్ళన్నీ కూడానే. ఇప్పటి వరకు ఒక 5-6 కిలోమీటర్ల వరకు, ఎన్ని కిలోమీటర్లు ఇల్లు ఉంటుంది లోపలికి?
ఫుల్గా 2 కిలోమీటర్లు ఉంటుంది.
2 కిలోమీటర్ల వరకు కొట్టుకుపోయినాయండి ఇళ్ళన్నీ కూడా.
2 కిలోమీటర్లు కొట్టుకుపోయింది.
ఎన్ని ఇళ్ళు కొట్టుకుపోయినాయి అంటారు?
మొత్తం పాతూరు అంతా పోయింది అమ్మాయి, పాతూరు అంతా పోయింది.
పాతూరంతా. ఆహా!
కొద్దిగా చివరి చివరిని ఉన్నాయి. ఇక రోడ్డు దాటితే కొత్తూరే, అక్కడి నుంచి వెళ్ళి పైన కట్టుకునే వాళ్ళే.
ఆహా! కొత్తూరండి.
మా గ్రామం ఇక పిసరమల్లికి జరిగిన అన్యాయం ఏంటంటే, ఇప్పుడు ఈ అరవింద్ ఫ్యాక్టరీ వల్ల
ఆ! ఆయ్.
చాలా లాస్ వచ్చిందండి.
హుహు.
ఆ అరవింద్ ఫ్యాక్టరీ వల్ల లోపలికి పైపు వేయడం వల్ల ఆ కెమికల్ అన్ని లోపలికి వదలడంలో, సముద్రంలో వదలడంలో ఈ మత్స్యకారులు అంతా చనిపోయి ఇప్పుడు ఈ వేళ fisherman కి ఏ దారి లేదు, పని లేదు, పాటు లేదు, ఏటలు లేవు, ఏటలు లేవు.
హ్మ్. వేట కూడా వెళ్ళట్లేదండి.
ఏటలు ఉంటే పనులు ఉంటాయి, ఏటలు లేవు కాబట్టి పనులు లేవు, పనులు లేవు కాబట్టి తినడానికి తిండి లేదు, ఎలాంటి ఆధారం లేదు.
ఆ! ఆ! ఆహా! హ్మ్. ఆయ్.
ఏది కాబట్టి ఏదో కొంత కొంతమంది నాయకుల్ని అడుగుతున్నాం, కలుసుకుంటున్నాం, అదిగో ఇదిగో చేస్తామంటున్నారు, కానీ అక్కడ ఏ పనులు అవట్లేదు.
హ్మ్. ఆయ్.
మా ఊరు జరుగుతున్న అన్యాయం ఇది.
ఇప్పుడు ఏంటంటే వారే రాయి కడితే
రాయగుడ్డ అయితే కొంత కాపాడుతాం, గ్రామాన్ని కాపాడుతుంది.
కాబట్టి ఇంతలా రాదు.
కాదు అంటే అందరూ ఉన్నవాళ్ళు ఉండరు కదండి, ఉన్నవాళ్ళు ఉన్నారు అంతా ఏదో కథ కొత్త కొనుక్కొని చిన్న కొంప కట్టుకుని పాక పంది వేసుకుంటున్నారు.
ఆ! ఆ!
లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడి మీద ఆధారపడుతున్నారు అంతే, అలాగే ఆగుతున్నారు.
ఇక్కడే ఉంటున్నారండి. ఆ! ఫస్ట్ మీ ఇల్లు ఎక్కడ ఉండేదండి?
ఫస్ట్ మా ఇల్లు అది ఆ బోర్డు దగ్గర ఉండేది, ఆ బోర్డు దగ్గర ఏదో మా అలా వచ్చేసాం రోడ్డు వరకు.
ఆహా! ఆహా! ఆయ్. మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారండి ఇక్కడ?
ఇక్కడే ఎదుర్కొంటారు, రోడ్డు కిందకే ఉన్నాం, ఇక్కడ కిందకే ఉన్నాం, లేవు కిందకే ఉన్నాం.
ఆహా! ఇంకా కిందకే ఉన్నారు ఇటు సైడ్. రోడ్డు అవతల అయితే లేరు. చూస్తున్నారు కదండి మన మత్స్యకారుల పరిస్థితి అయితే ఈ విధంగా ఉందండి కోనపాపపేటలోని. సుమారు ఒక 2 కిలోమీటర్ల మేరకు ఇల్లు అయితే ఉండి అంటండి. ఒక ఊరంతా కూడా ఉండేదంట. ఓ ఊరే సముద్రంలో కొట్టుకుపోయిందండి. ఆ ఊరంతా కూడా ఇప్పుడు ఏంటంటే అవతల సైడ్ అయితే కట్టుకున్నారనమాట రోడ్డు అవతల. మామూలుగా అయితే సముద్రంలోనే మొత్తం గ్రామం అంతా సముద్రంలో కలిసిపోయిందంట ప్రజెంట్. ఇంకా ఎదరికి వెళ్ళిన తర్వాత ఇల్లు అయ్యి ఏ విధంగా ఉన్నాయి చూపెడతాను మీకు ఇప్పుడు. ఇలా చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మట్టితో కట్టిన ఇల్లు ఉన్నాయండి ఇక్కడ చాలా మట్టికి.
చూస్తున్నారు కదా, ఇల్లు అయితే మొత్తం కూలెడిపోయిందండి అండల కింద. కొబ్బరి చెట్టు ఏర్లతో స్వామితో పెకిలించుకుని వచ్చేస్తుందండి. ఇంకో ఇల్లు ఉంది ఇక్కడ, చూస్తున్నారు కదా, వారకైతే ఉంది. ఒక ఇల్లు అయితే సగం కూలిపోయింది, సగం ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఎటు చూసినా కూడా మట్టేనండి. మట్టితో కట్టి మట్టి ఒడుస్తూ కట్టారండి ఇల్లంతా కూడాని. మొత్తం తాటాకి ఇల్లు అండి ఇదంతా కూడా. చూస్తున్నారు కదా, తాటి దూలాలు ఇవన్నీ కూడా తాటి దూలాలోనే తాటి కర్రలేనండి మొత్తం అంతా కూడాని. కలప ఇప్పట్లో ఎలాగ బిల్డింగ్ ఎవరు కడతలేదు. చూస్తున్నారు కదా, మట్టి గోడలు మట్టి ఇల్లు చూద్దామన్నా కూడా మనకి ఎక్కడ కనిపించట్లేదండి. ఉండటానికి ఒకటే గదైనా కూడానండి నీట్గా చాలా హైజీనిక్గా చేసుకున్నారు. కాదంటే సముద్రంలో అయితే కొట్టుకుపోతున్నాయండి ఇళ్ళన్నీ కూడాని. చాలా బాధ నిజంగా. రాడ్ కట్టుబడి కడితేనండి కొంతవరకు నిలబెట్టవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి రాడ్ కట్టుబడి అనేది కట్టట్లేదు అనమాట. మొత్తం స్టోన్ అనేది నిర్మించకపోవడంతో చాలా మట్టుకు అయితే కొట్టుకుపోతున్నాయండి ఇళ్ళన్నీ కూడాని. మళ్ళీ తుఫాన్కి ఈ ఇల్లు ఉంటుంది అని నమ్మకం లేదండి. చూస్తున్నారు కదా ఇదంతా కూడా ఏ విధంగా ఉందని. ఇంకా ఎదరికెళ్తే చూద్దామండి. చూస్తున్నారు కదండి, కింద అయ్యి చూస్తున్నారు కదా, చాలా మట్టి కొట్టుకుపోయింది. ఒక సైడ్ అయితే వాలిపోయిందండి. ఇదిగో ఇది చూస్తున్నారు కదా, ఈ గోడ కూడా సగం అయితే కొట్టుకుపోయింది. నిజంగా చాలా దారుణంగా ఉందండి Konapapapeta. చాలామంది ఏంటంటే uppada గ్రామం ఒకటి కొట్టుకుపోతుంది అనుకుంటున్నారండి. uppada గ్రామం ఎలాగో ఈ Konapapapeta కూడా అలాగే కొట్టుకుపోతుంది అనమాట. సముద్రంలో కలిసిపోతుందండి మొత్తం. చాలా మట్టుకు ఇసుక చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చాలా దిగిపోతుందండి మొత్తం ఇదంతా కూడా ఇసుక అంతాని. చూస్తున్నారు, అలా సముద్రం పక్కన ఉంటుందండి ఇల్లులన్నీ కూడాని. రోజు రోజుకి కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. తుఫాను వచ్చినప్పుడు ప్రాణాలు అరచేతితో పెట్టుకుని బ్రతుకుతారండి. ఎందుకంటే నైట్కి నైట్ ఇల్లు ఇలా కూలిపోతాయండి అనమాట, అంత అలా ఉంటుందంట. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇవన్నీ కూడా పూరు గుడిసెలే ఉంటాయండి మొత్తం. చూస్తున్నారు కదా, ఈ గ్రామంలో చాలా ఉంటాయండి పూరు గుడిసెలు అయితేని.
అన్నీ చాలా దూరం, చాలా ఇల్లు వెళ్ళిపోయాయి.
చాలా ఇల్లు వెళ్ళిపోయినాయి.
ఒకసారి అక్కడికి రండి, తీసుకెళ్తాం.
చూసానండి ఇప్పుడు వరకు మీకు సముద్రంలోకి కొట్టుకుపోయినాయండి మొత్తం నేను.
మొత్తం ముందు తుఫాన్కి ఇద్దాము ఏ 500 ఇల్లు పోయింది.
ఇంకా ఎంత Toofan వచ్చి ఇంకా ఇక్కడే ఉంటారండి మీరు?
ఇంకేముంది, సందట్లో ఎత్తిపోదు. ఇక్కడ ఉంటుంది ఏ బాబా నా గట్టు గిట్టు ఎత్తే అలా ఉంటుంది. మా మీద తిన్నావాళ్ళే కానీ పెంచకు ఉపకారం చేసిన వాళ్ళు లేరు.
మరి చదర వచ్చి కొద్దిపోతుంది కదా, ఏడు కాడికి ఉన్నాయా ఇల్లు?
ఉపకారం చేయలేదు. ఆ సముద్ర కాడ గట్టు మీద ఎట్టి తీయాలి పొట్టాలు
పోయాయి కదా ఇల్లు అన్నీ.
రండి పోనీ వెళ్దాం.
ఏంటంటే
కదా.
ఎన్ని ఇల్లు మారుంటారండి?
ఇప్పుడు అదే 3 ఇళ్ళు మారు, 3 ఇళ్ళు.
3 ఇల్లు మారారు మీరు. మీరమ్మా?
మాము మానేము, అందరము మానేము, 4 ఇల్లులు మానేము, కుర్రోళ్ళతో ఉన్నాము.
ఆహా.
ఎక్కడ మాపిల్లలు కొట్టుకుపోతుందని భయం వేస్తుంది.
అలా కొట్టుకుని వచ్చేస్తున్నాడు, అలాగా అలా కొట్టుకుని వస్తుంది. చూడు ఆ రాయగొట్టు తేడా కొట్టింది.
అయ్యో 4 మొన్న తుఫానికి ఇల్లులు కొట్టిపోయి చెట్లు నాగేసాయి, నాగేసేయండి.
చెట్లు కూడా లాగేసినండి.
ఇంకా సగం చెట్లు ఆడపోయాయి,
చెట్లు రేట్లు నాసేసారు.
అన్నీ పోయాయండి బాబు. ఆ రాయగొట్ట అయితే ఎక్కడన్నా ఉంటాము,
ఈ ఎందుకు అలా కొట్టుకుని రావడమే.
ఎక్కడికి వెళ్దామన్నా కూడా తెల్లారితే ఎక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇక్కడే సముద్రం పక్కన ఉండాలండి.
ఏటకి వెళ్ళాలి కాబట్టి అలా అగొడుతున్నాం.
సముద్ర పక్కన ఉండడమే.
ఏం చేయము,
ఏముందండి మాకు అదే ఉంది,
అదే ఉంది, ఇంకేముంది దారి.
అవును
అదే ఉంది.
అండి. ఇల్లు ఇదంతా కూడా సిమెంట్ రోడ్డు అనమాట. సిమెంట్ బల్ల చూసారు కదా ఏ విధంగా కూలిపోయిందని, రోడ్డు కూడా కూలిపోయిందండి. అలాగే ఇల్లు చూస్తున్నారు కదా, ఇల్లు సగం అయితే కొంచెం సముద్రంలో కలిసిపోవటం వల్ల, అంటే మొన్న వచ్చిన తుఫాన్కి అండి, తుఫాన్ కెరటాలకి మొత్తం ఇల్లు అంతా కూడా సగం మట్టుకు అరిగి ఇవన్నీ పోయినాయండి. అటు సైడ్ కూడా చాలా మట్టుకు ఇల్లు అయితే పోయింది. మొత్తం చూస్తున్నారు కదా, ఇంకా ఎవరు ఉండట్లేదు అనమాట దీంట్లోని, ఖాళీ చేసి అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా మొత్తం ఇల్లు అంతా ఏ విధంగా ఉందని, ఇంకా ఎవరూ ఉండట్లేదండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు uppada ఏ పరిస్థితిలో ఉందో ఇక్కడ మనకి Konapapapeta కూడా అదే పరిస్థితిలో ఉందండి. ఇంకా ఎదరకు కూడా చాలా మట్టుకు కొట్టుకుపోయినాయండి చెట్లని, ఇంకా అవి చాలా మట్టుకు అయితే కొట్టుకుపోయినాయి. ఇంకా మీకు క్లారిటీగా చూపిస్తాను. అలాగే మీరు చూసుకున్నట్టయితే ఇంకానే మనకి ఏంటంటేనండి స్టోన్ కట్టుబడి అనేది కట్టారండి స్టార్టింగ్ అయితేనే. ఆ స్టోన్ అనేది మొత్తం చిన్న చిన్న రాడ్ కింద అయిపోయింది అనమాట. వేసేటప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నా ఇప్పుడైతే చిన్న రాళ్ళు అయితే అయిపోయినాయండి. చూస్తున్నారు కదా మొత్తం ఇవన్నీ కూడా సిమెంట్ ఇటుకలండి. ఇల్లు అనేది కూలిపోయింది కదా, ఆ ఇంటి అనమాట ఇవన్నీ కూడానండి. మొత్తం చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. ఇక్కడ ఉన్న స్టోన్స్ కూడా చాలా మట్టుకు అరిగిపోయినాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితేనండి అదంతా కూడా సిమెంట్ రోడ్డు అండి. మొత్తం ఇల్లు అన్ని కూడా మొత్తం రోడ్డు అంతా కూడా సిమెంట్ దిమ్మలు కాపాడుతున్నాయి తప్ప రోడ్డు అనేది ఎక్కడా లేదు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా నుయ్యండి. ఇలా చూస్తున్నారు కదండి మొత్తం చాలా మటుకు అయితే కొట్టుకొచ్చేసిందండి. ఇలా చూస్తున్నారు కదా ఒక నుయ్యి అనమాట. ఇక్కడ మొత్తం ఇల్లు కొట్టుకుపోవడం తోటి ఇంక ఇది ఇలా నిలబడిపోయిందండి. మొత్తం లోపలంతా కూడా ఇసుక అయితే ఉందండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా ఉందని. ఇక్కడ చాలా ఇబ్బంది అండి, ఎందుకంటే వీళ్ళు సొంత గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్ళలేరు. అంటే తెల్లవారితే సముద్రంలోకి వెళ్ళాలండి వేటకి, చేపల వేటకి. అందుకోసం సముద్ర తీరానే ఉంటారన్నమాట మన మత్స్యకారులు ఎక్కువగానే. వాళ్ళు ఇంకా వేరే ఊరు వెళ్ళి బ్రతిదామన్నా వేరే పని అయితే చేయలేరు అనమాట. అందుకోసం ఇంకా గ్రామాన్ని అంటుపట్టుకుని ఉంటారన్నమాట. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ రాడ్ కట్టుబడి కడితేనండి ఇంకా కొంచెం గ్రామం అయితే నిలబడవచ్చు. లేదంటే ఇంకా నెమ్మది నెమ్మదిగా ఇంకా ఉన్న చిన్న ముక్క కూడా సముద్ర గర్భంలో అయితే కలిసిపోద్దండి. ఓ మాటలో చెప్పాలంటేనండి ఊరే సముద్రం అనమాట. మొత్తం సముద్రంలో కలిసిపోయిందండి గ్రామం అంతా కూడాని. ఒక 2 కిలోమీటర్ల దూరం వరకు ఇల్లు అయితే ఉండి అనమాట. కొంచెం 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 కొట్టుకుపోయి కొట్టుకుపోయి మొత్తం ఒక 10 ఇల్లు 20 ఇల్లు ఉంటాయండి ఇప్పుడు. మొత్తం వాళ్ళు ఏంటంటే కొట్టుకుపోయిన ఇళ్ళన్నీ యువతల నుంచి రోడ్డు అవతలకి అయితే షిఫ్ట్ అయిపోయారండి. ఇంకా అంటే మరి ఇంకా వేరే చేసేది ఏమీ లేదు కదా. ఇంకా ప్రజెంట్ పరిస్థితి ఇదండి. ఇలా చూస్తున్నారు కదా చెట్లు కూడా పడిపోతున్నాయండి తుఫాన్ కారణంగానే. ఇది చూస్తున్నారు కదా ఈ చెట్లు ఇవి మొత్తం ఉండి కొద్దీ కూడా ఇవి కూడా ఉంటాయని నమ్మకం లేదండి చాలా మటుకి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. మొత్తం చాలా ఇల్లు అయితే కొట్టుకుపోయినాయండి. చూస్తున్నారు కదా మొత్తం. ఇంకా మనం ఎదరికెళ్తే చూద్దాము ఏ విధంగా ఉందనేది.
మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తే ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్, ఇలాగా సముద్ర తీరాన ఉన్న గ్రామాలు, గోదావరి మధ్యలో ఉన్న ఐలాండ్స్, ఇలాంటి వీడియోస్ మంచి మంచి అన్ని తీసుకొస్తానండి. అలాగే ట్రావెలింగ్ వీడియోస్ ఇవన్నీ కూడా చూపెడతాను మీకు. ఇంకా ఎవరైనా హైప్ చేయకపోతే మన వీడియోని హైప్ కూడా చేయండి, మరి కొంతమందికి అయితే చేరుకుంటుంది ఈ వీడియో. ఉంటానండి, మీ Life of godarodu.
మామగారు ఏం కూర వండుతున్నారు?
ఏం కూర మామగారు చెప్పండి.
ఏం కూర? చిక్కుడుకాయ కూర.
చేపలు లేక వల్లకి వెళ్తున్నారు.